అతినా టీవీకి స్వాగతం. నేను మీ ఆరాధ్య. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలంగాణ రైతులకు శుభవార్త, త్వరలో రుణమాఫీ. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఎన్నికల సమయంలో అనేక పథకాల గురించి హామీ ఇచ్చింది. ప్రజా సంక్షేమానికే పెద్దపీట వేస్తూ వరుసపెట్టి పథకాలు అమలులోకి తీసుకువస్తోంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ మాట్లాడుతూ ఇప్పుడు రైతుల మంచి కోసం ఆలోచన చేస్తున్నామన్నారు. త్వరలో రైతు రుణమాఫీపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. తెలంగాణ అన్నదాతల శ్రేయస్సుకు గత ప్రభుత్వం కంటే తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని చెబుతున్న రేవంత్ సర్కార్ రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో తమ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీని అమలు చేస్తామని ఇప్పటికే పలువురు మంత్రులు అనేక సభలో హామీ ఇచ్చారు. ఈ ఏడాది ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పదవ తేదీ వరకు రైతులు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని ఆయన తెలిపారు. అయితే లోక్ సభ ఎలక్షన్ కోడ్ కారణంగా తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి బ్రేక్ పడింది. ప్రస్తుతం రుణాలను మాఫీ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం కట్టుదిట్టంగా కసరత్తులు షురూ చేసింది. జూన్ నాలుగున లోక్ సభ ఎన్నికల ఫలితాలు రాగానే ఈ మార్గదర్శకాలను రిలీజ్ చేసి రుణమాఫీ అర్హతలపై క్లారిటీ ఇవ్వాలని భావిస్తోందట కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్రంలోని కొందరు రైతులు బ్యాంకు రుణాలు తీసుకుని రెన్యువల్ చేసుకోలేదు. వారికి మాఫీ వర్తిస్తుందా? అలాగే ఒక్క కుటుంబంలో ఎంతమందికి రుణమాఫీ వర్తింపజేస్తారు అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇప్పటికే రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకున్న రైతుల వివరాలను ప్రభుత్వానికి ఇవ్వాలని బ్యాంకర్లను కోరింది. మరోవైపు రైతు రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. రుణమాఫీ చేసేందుకు అవసరమైన నిధుల సమీకరణపై కూడా ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. పంట రుణాల జాబితాలను తయారు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అతి త్వరలో పూర్తి వివరాలు ప్రకటించనున్నది. ఎన్నికల్లో ఇచ్చిన అనేక హామీలు నెరవేర్చి తీరుతామని కాంగ్రెస్ సర్కార్ చెబుతుండటం రాష్ట్రంలోని పేద కుటుంబాలను ఎంతో సంతోషపెడుతోంది. ఆరు గ్యారంటీల అమలుపై కార్యాచరణ సిద్ధం చేస్తున్న రేవంత్ సర్కార్ ఇప్పటివరకు అమలు చేయని పథకాలపై విధి విధానాలు రెడీ చేస్తోంది. కాగా లోక్ సభ ఎలక్షన్స్ పూర్తి కాగానే పెండింగ్లో ఉన్న పథకాలపై ఓ క్లారిటీ రానుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి.
మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.